ఏంటి ప్రపంచం మొత్తం ఏకమై వచ్చినా ఇజ్రాయెల్ని ఓడించలేరా కాస్త ఎక్కువ చేసి చెప్పినట్లేదు లేదు ఇప్పుడు చెప్పిన దాంట్లో ప్రతి అక్షరం నిజం శాంపుల్గా కొన్ని పేర్లు చెప్తా మీరే ఆశ్చర్యపోతారు ఏంటి ఈ ప్రపంచం మొత్తం వాళ్ళ చేతుల్లో ఉందా అని జీసస్ ఆఫ్ నజరత్ ఒక యూదుడు ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక యూదుడు కార్ల్ ఒక యూదుడు వ్యాక్సిన్ సూదిని కనిపెట్టింది ఒక యూదుడు పోలియో వ్యాక్సిన్ కనిపెట్టింది లుకేమియాకు మందు తయారు చేసింది హెపటైటిస్ బి మందు కనుగొన్నది మైక్రో ప్రాసెసింగ్ చిప్ న్యూక్లియర్ చైన్ రియాక్టర్ ట్రాఫిక్ లైట్స్ ఆప్టికల్ ఫైబర్ కేబుల్ స్టెయిన్లెస్ స్టీల్ సౌండ్ మూవీస్ టెలిఫోన్ మైక్రోఫోన్ వీడియో టేప్ రికార్డర్ పోలో కంపెనీ లివిస్ట్ జీన్స్ స్టార్బక్స్ గూగుల్ డెల్ కంప్యూటర్స్ ఒరాకిల్ బాస్కిన్స్ అండ్ రాబిన్స్ డంకిన్ డోనట్స్ సిఎన్ఎన్ ఏబిసి వాషింగ్టన్ పోస్ట్ వీటన్నిటి వెనుక ఉన్నది యూదులు ఇలా చెప్పుకుంటూ పోతే కనీసం గంట రెండు గంటలు పడుతుంది మీరు ఏ రంగమైనా తీసుకోండి యూదులు లేకపోతే అడగండి